రెండు వర్షాల నుంచి బయటపడుతున్నటువంటి అపరాల పంటల్లో కంది, మినుము, పెసర ఈ పంటల్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించాలి అనేటువంటిది లాంఫామ్ ప్రధాన శాస్త్రవేత్త వెంకట్రావు సార్ మనతో ఉన్నారు. ప్రస్తుతం వారిని అడిగి కందిలో ముఖ్యంగా పాటించాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి అనేటువంటిది వెంకట్రావు సార్ మనకు వివరిస్తారు.
నా పేరు డాక్టర్ పి వెంకట్రావు అండి, ప్రధాన శాస్త్రవేత్త, అపరాల విభాగం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం నుండి. ప్రస్తుత పరిస్థితుల్లో మనకున్నటువంటి అపరాలలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి మినుము, పెసర, కంది. ఈ మూడు పంటలు కూడా వివిధ దశలలో ఉన్నాయి. ఈ వర్షాల ప్రభావం వల్ల ఏ విధంగా మనకి నష్టం జరిగింది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, ముఖ్యంగా కంది పంటలో వివిధ దశలలో ఉన్నటువంటి శాఖీయ దశలో ఉన్నటువంటి కంది పంటను మనం గమనిస్తున్నాం. 30 రోజుల నుండి 90 రోజుల పంట కాలం వ్యవధిలో ఉన్నాయి. మీరు చూస్తున్నటువంటి ఈ పంట వయసు 90 రోజులు. ఈ విధంగా నీరు ఎక్కడైనా మన పొలంలో నించున్నట్టయితే ఆ నీటిని వీలైనంత త్వరగా బయటికి మనం తొలగించే ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేసిన తరువాత ఆ పంటలో మనకి ఎదుగుదల తగినంతగా బాగా ఉండాలి అంటే తగిన పోషక యాజమాన్యం చేపట్టాలి. ఆ విధంగా చేపట్టినట్లయితే మనకి పంట నష్టము ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ఏ విధమైనటువంటి చర్యలు యాజమాన్య పద్ధతులు చేయాలని చూసుకున్నట్లయితే, మొదటిగా ఉన్న నీటిని బయటకు పోయే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. దాని తరువాత ఎకరానికి 15 కిలోల యూరియాని మనం పైపాటుగా వెదజల్లినట్లయితే కొంతవరకు మొక్క ఎదుగుదల ఏదైతే మనకి కొంతవరకు ఆగిందో అది మళ్ళీ పుంజుకుంటుంది, ఎదుగుదల మళ్ళీ నార్మల్గా అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా చేయాల్సింది ఆ విధంగా యూరియా ఎరువును వేయటం. రెండోది, ఎరువు వేసిన తర్వాత ఒక వారం రోజుల వ్యవధిలో పైపాటుగా మనం 3-19 కానీ, తర్వాత మల్టీకే అంటాం ఇది కానీ, ఈ రెండు కూడా ఎకరానికి ఒక 2 కిలోలు మనం పిచికారీ చేసినట్లయితే ఎటువంటి ఎదుగుదల తగ్గకుండా సాధారణంగా మళ్ళీ ఎదుగుదల పుంజుకుంటుంది. కాబట్టి ఈ రెండు తప్పనిసరిగా మనం చేయాలి. అదేవిధంగా తక్కువ వయసు ఉన్నటువంటి కంది పంటలో మనకి సాధారణంగా ఇనుపు ధాతు లోపం రావడానికి అవకాశం ఉంది. ఆ ఇనుపు ధాతు లోపం మనకి ఎక్కడైనా కనిపించినట్లయితే అన్నబేదిని మనకు మార్కెట్లో దొరుకుతుంది. దానిని ఎకరానికి మనం అర కేజీ మందుని పిచికారీ చేసినట్లయితే ఆ ఇనుపధాతు లోపం నుండి మనకి విముక్తి కలుగుతుంది. అన్నబేది లభించని సందర్భంలో ఐరన్ సల్ఫేట్ అనేది 200 గ్రాముల ప్యాకెట్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక ప్యాకెట్ ఎకరానికి సరిపోతుంది. 100 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసినట్లయితే ఆ విధంగా కూడా ఈ ఇనుపధాతు లోపం అన్నది నివారించబడుతుంది. కాబట్టి రైతులు కంది పంటలో ఇది మనం గమనించాల్సింది. అదేవిధంగా మినుము, పెసర్లో కూడా వివిధ దశలలో పంట మనకి ఉన్నట్లు మనం గమనించడం జరిగింది. ఒకటి, పూతకు ముందు దశలో ఉన్నటువంటి పంటలు ఏవైనా ఉన్నాయంటే దాంట్లో మనకి ఇనపధాతు లోపం కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇనపధాతు లోపంకి ఇప్పుడు చెప్పినట్టుగా అన్నభేదిని మనం పిచికారీ చేసుకోవాలి. దానితో పాటుగా అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో ఎకరానికి 10 నుండి 15 కిలోల యూరియా కూడా అక్కడ కూడా వేసుకోవచ్చు, వెదజల్లొచ్చు. వెదజల్లిన తర్వాత వారం 10 రోజుల్లో మల్టీకే కానీ 3-19 కానీ ఎకరానికి 2 కిలోలు చొప్పున మనం పిచికారీ చేసినట్లయితే పంట నష్టాన్ని నివారించడానికి అవకాశం ఉంది. మనకి అపరాలలో ముఖ్యంగా ఈ సూక్ష్మధాతు లోపాలు ఏవైతే మనకి కనిపించడానికి అవకాశం ఉందో, ముఖ్యంగా మనం ఇనపధాతు లోపం ఒకటి, జింకు, ఈ రెండు. ఇవి కాకుండా మిగతావి ఏవైనా మనకి కనిపించినట్టయితే దానికి ఫార్ములా 4 అనే నీటిలో కరిగే ఎరువు మనకు అందుబాటులో ఉంది. దాన్ని ఎకరానికి 200 గ్రాములు మనం పిచికారీ చేసినట్లయితే ఎటువంటి ఈ సూక్ష్మ పోషకాల లోపాలన్నీ కూడా నివారించబడతాయి. 5 రోజుల నుండి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు మనం పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలు ఏవి లోపాలు మనకు కనిపించినా సరే 1 నుండి 2 సార్లు మనం పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా వారం రోజుల వ్యవధిలో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వర్షాభావ పరిస్థితులన్నీ తగ్గిన తరువాతన నేల మనకి అనుకూలంగా ఉన్నప్పుడు అంతర కృషి చేసినట్టయితే ఉన్న కలుపంతా కూడా నివారించబడుతుంది. మొక్కకు కూడా గాలి అంటే ఆక్సిజన్ సరఫరా అంతా కూడా సమృద్ధిగా లభించి మొక్క ఎదుగుదలకు బాగుంటుంది. కాబట్టి అంతర కృషి చేయడానికి అనుకూలంగా ఉన్న అంటే 60 రోజుల పంట, 75 రోజుల పంట ఎక్కడైతే ఉంటుందో, వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉంటుందో అలాంటి సందర్భంలో మనం ట్రాక్టర్తో, చిన్న ట్రాక్టర్లని మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వాటితో అంతర కృషి చేసినట్టయితే మనకి నేల గుల్లబారి ఎదుగుదల చాలా మంచిగా ఉంటుంది. అది తప్పనిసరిగా చేయటానికి ప్రయత్నించండి. మినుము పెసర్లో మనకి అంతర కృషి యంత్రంతో చేయటానికి కొన్ని సందర్భాల్లో అనుకూలంగా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో అనుకూలంగా ఉండదు. అనుకూలంగా ఉన్న దగ్గర దంతి లాంటిది మనం వరుసల మధ్యన మనం తీయటానికి అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి వరుసల మధ్య ఆ విధంగా కాకుండా వెదజల్లే పద్ధతి ఉన్న పొలంలో కూలీలను పెట్టి మనం అంతర్కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా చేసినట్టయితే మొక్క ఎదుగుదల మంచిగా ఉండి అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎర్ర నేలల్లో వచ్చేటప్పటికి మినుము కానీ పెసరు కానీ కంది కానీ మనం పండించేటప్పుడు ఇలాంటి ఆపత్కాల పరిస్థితుల్లో అధిక వర్షాలు ఉన్నప్పుడు నీరు నిలువ ఉండే సందర్భం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వర్షం పడిన వెంటనే నీరు చాలా వరకు నీటి నేలలో ఇంకిపోతుంది, లేదంటే పైపాటుగా కాలువల్లోకి వెళ్ళిపోతుంది. కానీ నల్లరేగడి నేలల్లో మనకి అటువంటి పరిస్థితి చాలా తక్కువ. డ్రైనేజ్ కాలువలు ఉంటే అందులోకి చాలా వరకు నీరు వెళ్ళిపోతుంది. వెళ్ళని పరిస్థితుల్లో ఈ విధంగా నీరు నించుంటుంది. ఆ నించున్న నీరుని బయటకు పోయే మార్గాన్ని మనం అన్వేషించాలి. ఆ విధంగా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా నల్లరేగడి నేలల్లో ఆ నీరు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఈ మొక్కలు ఆ నీటి తాలూకా ప్రభావాన్ని తట్టుకోలేవు. 2-3 రోజుల కంటే ఎక్కువగా నీటిలో ఉన్నట్లయితే మినుము కానీ, పెసర కానీ, కంది కానీ మొక్కలు ఆ విధంగా వడలిపోయి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా దిగుబడి మనకి తగ్గుతుంది. అదే ఎర్ర నేలల్లో అయినట్లయితే ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో కానీ, కోస్తా ప్రాంతంలో కానీ కొన్ని ఇసుక నేలలు ఎక్కడైతే ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో మనకి మొక్కలు చనిపోయే అవకాశం తక్కువ. అలాంటి సందర్భాల్లో మనం ఎరువుల యాజమాన్యము పైపాటుగా పిచికారీ చేయటం వల్ల మనకి మొక్క ఎదుగుదలని మనం పెంచుకుంటూ దిగుబడిని సాధారణ దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కందిశాలల్లో వచ్చేటప్పటికి కొన్ని ప్రాంతాల్లో పూత దశకు చేరుకున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. కొన్ని రాయలసీమ ప్రాంతంలో మనకి తక్కువ వ్యవధి, కాల వ్యవధి ఉన్నటువంటి రకాలని ఎంపిక చేసుకుని రైతులు సాగు చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనకి పూత దశలో ఉన్నట్లు మనం గమనించడం జరిగింది. అలాంటి పూత దశలో ఉండేటప్పుడు ఇటువంటి అత్యధిక వర్షాలు మనకి వచ్చేటప్పుడు ఏ విధంగా మనకి పంట మీద ఏమైనా ప్రభావం ఉంటుందా లేదా అన్నది ఒకసారి చూసుకున్నట్లయితే, పూర్తిగా పంట మీద ఉన్నప్పుడు మనకి వర్షం పడితే పూత రాలిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తరువాత పూత వస్తుందా రాదా అన్నది మనం గమనించినట్లయితే ఉన్న పూత కొంత, అంటే వర్షాల ఉధృతిని బట్టి మనకి కొంత తగ్గడానికి అవకాశం ఉంటుంది, పూత రాలిపోయి తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ ఫర్దర్గా మనకి కొత్త శాఖీయోత్పత్తి, కొత్త పూత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు దానికి అనుకూలంగా మనము పూత పైన మనం ఈ నీటిలో కరిగేటటువంటి 3-19 ఎరువు కానీ, మల్టీకే లాంటి ఎరువులు కానీ మనం పిచికారీ చేసినట్లయితే మళ్ళీ కొత్త పూత వచ్చే అవకాశం ఉంది. ఆ కొత్త పూత నుండి మళ్ళీ అదనంగా మనకి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. కాబట్టి దాంట్లో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే పూత రాలిపోయిందో మళ్ళీ అదనంగా పూత వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగు యాజమాన్య చర్యలు మనం చేపట్టాలి. అలాగే మినుము పెసర్లో కూడా మనకి వినాయక చవితి తరువాతన అంటే ఆగస్టు నెలాఖరులో కానీ సెప్టెంబర్లో కానీ వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి మినుము పెసర్లో కూడా కొన్ని ప్రాంతాల్లో పూతకు వచ్చిన సందర్భాలు అయితే ఉన్నాయి. వాటిలో మనం ఏ విధంగా యాజమాన్యం చేసుకోవాలి, ఈ రకాల్లో కూడా మనకి ముఖ్యంగా మినుము పెసర రకాల్లో కూడా ఇండిటర్మినేట్ గ్రోత్ హ్యాబిట్ అంటాం. అంటే వర్షం ఎక్కువగా పడేటప్పుడు ఉన్న పూత కాస్త దెబ్బతిన్నా సరే మళ్ళీ కొత్త చిగురు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త చిగురు వచ్చిన తర్వాత దాని నుండి తప్పనిసరిగా పూత కూడా వస్తుంది. ఆ పూతను మనం కాపాడుకున్నట్టయితే ఫర్దర్గా దిగుబడి తగ్గకుండా సాధారణ దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. మనం దాన్ని కొంచెం యాజమాన్య పద్ధతులు ఏం చేయాలి అంటే ఈ పూత ఏదైతే ఇప్పుడు ప్రస్తుత వర్షాలకి ఏమైనా రాలిపోయే అవకాశం ఉంది కాబట్టి, అంటే ఎక్కువ తేమ ఉన్నప్పుడు మనకి ఆ పూత రాలిపోవడానికి అవకాశం చాలా ఎక్కువ. అందుకనే మనం ఏం చేస్తామనంటే కొన్ని బెట్టు పరిస్థితుల్లో తడి ఇచ్చే సందర్భంలో పూత సమయంలో మనం తడులు ఇవ్వద్దు అని అంటాము. పూతకు ముందు తడులు ఇవ్వాలి, పూత తర్వాత తడి ఇవ్వాలి. అనుకోకుండా మనకి ఏమైనా ఈ పూత సమయంలో ఇట్లా వర్షాల ప్రభావం వల్ల పూత ఏమైనా రాలిపోయినట్టుంటే వాటికి ఉన్న పూతని మనం కాపాడుకోవడానికి ఈ సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పిచికారీ చేసినట్టయితే ఆ ఉన్న పూతని ఉంటుంది, కొత్త పూత కూడా వచ్చే అవకాశాలు మినుము పెసర్లో పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వాటి యాజమాన్యం మళ్ళీ మనం చేపట్టినట్లయితే సో కొత్త పూత వస్తుంది, మళ్ళీ దిగుబడి తగ్గకుండా మనకి ఆశాజనకమైనటువంటి దిగుబడులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ విధంగా మన పంట అక్కడ స్థితిని బట్టి ఏ స్థాయిలో ఉంది, పూతలో ఉందా, పూతకు ముందు ఉందా, పూత తరువాత ఉందా. కొన్ని ప్రాంతాల్లో అయితే కోతకు వచ్చే పొలాలు ఉన్నాయి. అలాంటి పొలాల్లో మనకి ఈ కంటిన్యూస్గా వరుసగా గత వారం 10 రోజుల నుండి పడిన వర్షాల వలన ఆ కాయలన్నీ కూడా ఈ తేమను పీల్చుకొని కాయ లోపల ఉన్నటువంటి గింజలు ఏవైతే ఉన్నాయో అవి మొలకెత్తి తర్వాత ఉపయోగపడని విధంగా తయారైన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆ విధంగా రైతు నష్టపోవడం అయితే చాలా ప్రాంతాల్లో జరిగింది. కాబట్టి ఎక్కడైతే ఆ నష్టం లేకుండా ఇట్లా పూత దశలో కానీ శాఖీయోత్పత్తి దశలో కానీ ఉన్న పంటలు ఉంటే వాటిని మనం యాజమాన్యం చేసుకున్నట్లయితే తక్కువ నష్టంతో దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకు ముఖ్యంగా ఎక్కువ నష్టం జరిగింది. అంటే పంట పూర్తిగా నేల మీద వాలిపోవడం వలన ఫర్దర్గా మనకి ఎంత దిగుబడి వస్తుంది అన్నది కూడా చాలా అనుమానాలు ఉన్నాయి ఈ వర్షాల ప్రభావం వల్ల. సో అలాంటి సందర్భంలో మళ్ళీ ఈ రబీ ఇప్పుడు వస్తున్నటువంటి రబీ సీజన్లో ఆ పంట తీసిన తర్వాత మనకి రైతుకి లాభదాయకంగా ఉండేటటువంటి పంటలు ఎటువంటి పంటలు వేసుకోవచ్చు అని చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరుతడి పంటలైనటువంటి మినుము, పెసర, శనగ మనం వేసుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడైనా మనకి కాస్త తడులు పెట్టుకోవడానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో అయితే మొక్కజొన్న, జొన్న కూడా వేసుకోవడానికి అనుకూలమండి. ప్రస్తుత సమయం ఏదైతే ఇప్పుడు మనం ఈ రబీ సీజన్లో ఉన్నామో ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెల అయిపోయింది. మనకి నవంబర్ 15, నవంబర్ నెలాఖరు వరకు కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి పంటలు ఏవైనా ఉన్నాయి అని అంటే శనగ పంట ప్రధానంగా చెప్పుకోవచ్చు. దాని తరువాతన మినుము, పెసర కూడా వేసుకోవచ్చు. కంది పంట వేయటానికి అనుకూలంగా కాదు. ఇప్పుడు మనం వేసినట్టయితే కంది పంట వేసినట్టయితే మొక్క ఎదుగుదల చాలా తగ్గిపోతుంది. తగ్గిపోయి అలాంటి పరిస్థితి ఏమైనా ఉంది మేము వేసుకుందాము అనుకున్న రైతులు చేయాల్సిన పరిస్థితి ఏంటంటే చాలా దగ్గర దగ్గరగా వరుసకి వరుసకి మన సుమారుగా 4 నుండి 5 అడుగులు పెడతా ఉంటాము. దాన్ని బాగా కుదించుకోవాలి. అంటే సుమారుగా మొక్కకి వరుసకి వరుసకి అడుగు అడుగున్నర కంటే ఎక్కువ మనం పెట్టినట్టయితే మొక్క ఎదుగుదల ఎక్కువగా ఉండదు. తక్కువ ఎదుగుదలతో మనకి ఆ జీవితకాలం పూర్తవుతుంది. కాబట్టి మన దగ్గర దగ్గరగా వేసుకోవాల్సిన అవసరం ఉంది. అది వేసుకోకుండా ఉండటమే ఉత్తమం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే నవంబర్లోకి మనం వచ్చేస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనం కంది వేయటానికి వాతావరణం అనుకూలంగా లేదు. మినుము, పెసర, శనగ ఈ మూడు పంటల్ని మనం వేసుకున్నట్టయితే ఈ కరెక్ట్గా అనుకూలమైన సమయము ఇప్పుడు ఏదైతే వర్షాలు పడ్డాయో ఈ తేమను ఉపయోగించుకొని నేలను తయారు చేసుకొని మనం సకాలంలో వేసుకున్నట్లయితే సాధారణ దిగుబడులు మళ్ళీ పొందడానికి అనుకూలంగా ఉంటుంది. వేరే పంటలు ఏవైతే మనం నష్టపోతున్నామో అలాంటి పరిస్థితుల్లో మనకి నేలను బట్టి, నీటి సదుపాయాన్ని బట్టి ఆరుతడి పంటలైనటువంటి అపరాలు, మినుము, పెసర వీటితో పాటుగా జొన్న, మొక్కజొన్న, తర్వాత చిరుధాన్యాలైనటువంటి ఊదలు ఇట్లాంటివి కూడా మనం వేసుకోవడానికి ఆలోచించాలి. వాటికి ఎక్కువ నీటి సదుపాయం అవసరం లేదు కాబట్టి 1-2 తడులతో మనం పండించడానికి రాగులు లాంటివి కూడా మనం వేసుకోవడానికి అనుకూలం.